తిరువళ్ళూరు జిల్లా ఆర్యపాకంలోని శ్రీ విద్యారంభ జ్ఞాన మహాసరస్వతి ఆలయం పదవ వార్షికోత్సవ వేడుకలు మే ఒకటో తేదీన ఘనంగా జరుపుకున్నారు. చెన్నై టీనగర్లోని సర్ పిట్టి త్యాగరాయ హాలు ఈ వేడుకలకు వేదికైంది. ఆలయ ధర్మకర్త పివి కృష్ణారావు, మణిమాలారావు దంపతుల ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు ప్రముఖ సంగీత కళాకారులు మ్యాండలిన్ రాజేష్ ముఖ్య అతిథిగాను, ఆదాయపు పన్ను శాఖ కమిషనర్ కోమల్ కృష్ణ గౌరవ అతిథిగాను హాజరయ్యారు. ఈ సందర్భంగా వివిధ రంగాలలో విశిష్ట సేవలందించిన Maddali Srinivasulu, doctor K V Balasubrahmanyam, Srilakshmi Mohan Rao, K Ramani, doctor S Ramesh Babu, S L Sudarsanam, doctor M S Chandragupta, doctor C Satish, M S Venkatesan, C M రాజేష్లను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మ్యాండలిన్ రాజేష్కు గంధర్వ వాద్య విశారద పురస్కారంతో గౌరవించారు. వేడుకల సందర్భంగా వయలిన్ పోటీలు జరిగాయి. వయలిన్ విద్వాంసులు సివి కృష్ణ సుబ్రహ్మణ్యన్, బివి శర్మలు జడ్జీలుగా పాల్గొని విజేతలను ఎంపిక చేయగా, విజేతలకు మ్యాండలిన్ రాజేష్ బహుమతులు ప్రదానం చేశారు. ఆలయ ట్రస్టీలు అజంతా శంకర్రావు, ముక్కాల భాష్యకారులు డాక్టర్ టి మోహనశ్రీ, శోభారాజా, జయశ్రీ రాజశేఖర్, డాక్టర్ విజయ్ కుమార్, లక్ష్మీనారాయణ కుబేరన్, భక్తవత్సల గురుస్వామి తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా ఇసై అరసర్ డాక్టర్ జె శ్రీనిబాబు సంగీతాన్ని సమకూర్చిన సరస్వతి నమోస్తుతే ఆల్బం రెండును మ్యాండలిన్ రాజేష్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ ఆల్బంలో మణిమాలారావు, ఊరా ఆంజనేయులు, ప్రతీక్ష, డాక్టర్ సాయి కుసుమ, హర్షిని, నిఖిల్ దోషి గాయకులుగా పాటలను ఆలపించారు. ముందుగా హర్షిని ప్రార్థనా గీతంతో ఆరంభమైన ఈ కార్యక్రమంలో నాట్య కళాకారిణి సంతోషిని, కలైమామణి అవార్డు గ్రహీత సూర్యనారాయణమూర్తి బృందం వారి నృత్య కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి. తెలుగు తరుణి మ్యూజిక్ బృందం వారు అష్టలక్ష్మి స్తోత్రంతో వీణుల విందు చేశారు. చివరిగా తేజారావు వందన సమర్పణతో కార్యక్రమం ముగిసింది.
అండ్ ఆయన వల్లే అంతా. Whatever I'm today is because of him and my parents. మా అమ్మగారు అక్కడికి వచ్చారు, కాంతం. And and very happy to stay share the stage with ma'am Komali గారు. And special thanks to Ramani aunty. She seen me like a kid, చిన్నపిల్లలుగా. Even I'm still young, but <laughs> Very very happy and thank you Shri Vidyarambha Jnana Mahasaraswati Temple. It's a blessing for me because మా మాలాంటి మ్యూజిషియన్స్కి we need blessings of Maa Saraswati. Thank you all. అందరికీ వచ్చినందుకు చాలా సంతోషం, very happy. And thank you for my friends who be here for coming all the way. Ma'am, మీరు రండి, కొంచెం మాట్లాడండి.
రమణి మేడంకి నా పర్టిక్యులర్ thanks. Sarvamangala Gauri madam నాకు తెలుగు నేర్పించారు. ఆ మేడం నేర్పించిన తెలుగు నేర్చుకుని అదే స- తెలుగు సాహిత్యమే ఒక సబ్జెక్ట్గా తీసుకుని నేను యూపీఎస్సి క్లియర్ చేశాను. సో ఆ మేడంకి నేను ఎప్పుడూ కృతజ్ఞురాలిని. ఆ మేడం సిస్టర్ రమణి మేడం. అలాగే నన్ను ఆ, ఆహ్వానించిన మణిమాల మేడంకి కూడా చాలా thanks. నేను ఎప్పుడు మాండలిన్ రాజేష్ గారు పక్కన కూర్చుని, లేకపోతే ఆయనతో ఒక ఫోటో తీసుకుని ఇలా what I share a chair beside him అని ఎప్పుడు అనుకోలే. That is a great privilege. అంటే సరస్వతి అమ్మవారే నాకు ప్రివిలేజ్ ఇచ్చారేమో. ఆ, మీ అందరూ కూడా అంటే ఇలా వచ్చిన వెంటనే స్టార్టింగే నాకు చక్కగా ఒక వయలిన్ గానం వినిపిస్తూ ఉండేది. తర్వాత వేణుగానం. మా నాన్నగారు కూడా చాలా చక్కగా ఆ, వేణువు వాయి ఇది అంటే అట్లానే పాటలు పాడేవాళ్ళు. కృష్ణుడు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఆ గానం విన్నప్పుడే శరీరం అంతా ఒక పుల్ పులకింత అనమాట. ఏదన్నా కానీ అసలు అంటే డిప్రెషన్ రాకుండా ఉండాలి అన్న జీవితంలో అందరికీ అదే ఎత్తు అంటే we'll have ups and downs in our life always, but when we listen to music, it really makes us come out of it. And uh, to be here and to be um, part of a temple where uh, Saraswati Amman is there, uh, I'm really blessed. I hope to continue sitting here and listening to music and watching dance. That will be my greatest pleasure. Thank you so much.
ఈరోజు శ్రీ విద్యారంభ జ్ఞాన మహాసరస్వతి ఆలయం యొక్క దశమ వార్షికోత్సవం మరియు సరస్వతి నమోస్తుతే అనేటటువంటి ఆల్బమ్ రెండవ భాగం ఈరోజు విడుదల చేయబడింది. అంటే రిలీజ్ చేశాము అని అర్థం. దీంతో పాటు ఈ సంబరాలు సంగీతంతో సాహిత్యంతో మనకు అనుసంధానమైంది. ఎందుకంటే ఇది సరస్వతి ఆలయానికి సంబంధించినటువంటి విషయం కాబట్టి. సంగీత విద్వాంసులు మాండలిన్ రాజేష్ గారిని సత్కరించడం అంటే ఆయన ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరియు మనకు కోమలి కృష్ణ గారు ఐఆర్ఎస్ గారు గౌరవ అతిథులుగా ఇక్కడ విచ్చేశారు. పుర ప్రముఖులలో చాలా మందిని మనం ఈరోజు గౌరవించాము. ఈ యొక్క సరస్వతి నమోస్తుతే రెండవ భాగాన్ని విడుదల చేయడమైంది. పాటలు రాసినటువంటి రచయిత మనతో పాటు ఉన్నారు, వీరే శ్రీనిబాబు గారు. చాలా సంతోషమైన విషయం. గాయన గాయకులలో మా మేడం గారు మణిమాల మేడం గారు రెండు మూడు పాటలు పాడారు. ఊరు ఆంజనేయులు గారు పాడారు, ఆ సాయి కుసుమ, డాక్టర్ సాయి కుసుమ గారు. అలా ఈరోజు గాయని గాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేశారు. అందరినీ గౌరవించడం జరిగింది. ఇది కాకుండా కలైమామణి జె సూర్యనారాయణ మూర్తి వారి విద్యార్థులతో పాటు నా నాట్య ప్రదర్శన అంటే అందులో ఉన్నటువంటి సరస్వతి నమోస్తుతులో ఉన్నటువంటి పాటలకు వాళ్ళు నృత్య ప్రదర్శన చేశారు. ఆ ఇది ప్రొఫెషనల్స్ అనే విధంగా చి బాలికలందరూ కూడా, చిన్నారులందరూ కూడా చాలా చక్కగా నృత్య ప్రదర్శన చేశారు. మన భారతదేశంలో చాలా తక్కువ సరస్వతి ఆలయాలు ఉంది. మరి తమిళనాడులో కూడా ఇది రెండవ ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. మన తిరుపతికి వెళ్ళే దారిలో ఆర్యపాకం అనేటటువంటి గ్రామంలో, విలేజ్లో ఈ సరస్వతి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. పది సంవత్సరాల ముందు కంటే ఈనాడు అది దినదిన ప్రవర్తమానంగా, అంటే అమ్మవారిని మనం చేరలేదు, అమ్మవారు అందరినీ తన దగ్గరికి చేర్చుకుంటూ ఉంది. ఆలయ విశేషాలలో మనము వసంత పంచమిను, మరి విజయదశమి రోజు విద్యాభ్యాసము, ఇలా ఆలయానికి సంబంధించినటువంటి స- శరణ్ వసంత నవరాత్రులు కూడా ఆలయంలో చాలా విశేషంగా జరుగుతుంది. వార్షికోత్సవం గత సంవత్సరము, ఈ సంవత్సరము ఇలా పుర ప్రముఖులను మనం సన్మానించడంతో, గాయని గాయకులతో పాటలు విడుదల చేయడము, ఆ, రచయితలతోటి పాడినటువంటి వారు, లిరిక్ అంటే రచ గేయ రచన చేసినటువంటి వారు అందరూ కూడా ఈరోజు హాజరయ్యారు. చాలా ఘనంగా విశేషంగా ఈ యొక్క కార్యక్రమం జరిగింది. దీనికి ముందు వెనుకగా ఉన్నటువంటి వారు ధర్మకర్త శ్రీ పొన్నూరు వెంకటకృష్ణారావు గారు, వారి శ్రీమతి మణిమాల గారు. ఇక్కడ తెలుగు తరణి వారు రాగమాలికలో అష్టలక్ష్మి స్తోత్రాన్ని ఆలపించడం జరిగింది. ఆ వసంత గారు అన్నిట్లో వారే ఉంటారు.
తర్వాత ప్రముఖులందరినీ హానర్ చేశాము. ఇలాగే ప్రతి ఏడాది మీ అందరి సహాయ సహకారాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. అందరు ఇలా ముందుకొచ్చి ఆల్బమ్కి పాటలు పాడాలని కోరుకుంటున్నాను.
Our motive of our temple is to promote the children, students, and make them professional. So we are only focusing on budding artists, budding singers, on all the people to make them more intelligent, more professional. That is our aim. Uh, we will definitely will do continuously. Those days uh, emperors, kings were doing. Now only we have to do on behalf of Ammavaru, and being uh, Ammavaru being a, a symbol of knowledge, and we have to do we have to do our assignment on our behalf. Thank you. Jai Saraswati.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. కింద సంవత్సరం పరిచయం మన మణిమాల గారు, రావోజీ గారు, తెలుగు తరణి వారు, మన తెలుగు వారు అందరూ నాకు పరిచయం, వారితో మమేకమై కింద సంవత్సరం ఆరంభించిన ఈ కార్యక్రమం మరొక ఈ సంవత్సరం కూడా చేయడం అన్నది నాకు చాలా సంతోషంగా ఉంది. అందులో నాకు ఒక భాగాన్ని, ప్రథమ ప్రథమమైన భాగాన్ని నాకు అప్పచెప్పి నేను చెప్పింది ప్రతిదానికి ఓకే మాస్టర్ అంటూ నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. కనుక ఇలాంటిది ప్రతి సంవత్సరం కూడా ఇలా ఇంకా ఉన్నతమైన కార్యక్రమాలు చేయాలని, ప్రపంచం అంతా మెయిన్ చెన్నై అంతా కూడా తమిళనాడు మన సరస్వతి టెంపుల్ తెలియాలనే ఒకే మెయిన్ నా వ్యయం వచ్చి ఈ సరస్వతి టెంపుల్ ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎక్కడో బాసరకు వెళ్ళడం కాదు, అందరూ కూడా మన చెన్నైలో పెరియపాలెం మనకు రావాలని ఆ ఒక్క కోరికతోటే నేను ఒక మ్యూజిక్ మాస్టర్గా, సంగీతం మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఆ దేవత ఇక్కడే ఉంది కాబట్టి మీ అందరితో కలిసి ఈ ప్రయత్నం చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
రోజు చాలా సుదినం అండి. ఈరోజు పదవ వార్షికోత్సవం మన జ్ఞాన సరస్వతి దేవి ఆర్యపాకం. మాకు ఫస్ట్ మా మణిమాల గారి పరిచయం అండి. మణిమాల గారి వల్ల వారి గుడి మాకు తెలుసు. ఆ గుడి తెలిసిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం రెండు సార్లైనా ఆ గుడికి వెళ్ళి మేము అమ్మవారికి పాటలు పాడుతూ ఉంటాం. ఇలాగ మా గ్రూపు అంత బాగా ఎంతో బాగా పాడేటట్లు ఇంకా మా శ్రీనుబాబు మాస్టర్ గారు ఇంకా పాటలు దీని మీద రాసి మా చేత పాడించి మాకు నేర్పించి ఎంతో మమ్మల్ని వృద్ధికి తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో మేము తెలుగు తరుణి తరఫున ఆయన పాటలు పాడడం అనేది అమ్మవారి మీద చాలా విశేషం అండి. ఇవన్నీ జరుగుతున్నాయంటే అమ్మవారు ఆమె చేయించుకుంటున్నారు, మనం చేయడం కాదు. అంత బాగా చేయించుకొని మన చేత మనకి ఆశీర్వాదాలు ఇస్తున్నారు, పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి. వీళ్ళందరికీ మేము చాలా thanks చెప్పాలి, కృష్ణారావు గారికి, మణిమాల గారికి. వీరు ఇంత పెద్ద కార్యక్రమం చేయడం కాదు, దాంట్లో మేము ఇంత గొప్పగా ఉండగలుగుతున్నాము అంటే అది వారి వల్లే అన్నమాట.